హాయ్ అండి. నీతులు, ధర్మాలు, ఇంకా నీతి శాస్త్రాలు ఇవన్నీ బోధించటంలో సిబిఐ ఆఫీసర్స్ కావచ్చు, లేకపోతే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్లో ఉన్న మనుషులు కావచ్చు, సిస్టమ్స్లో పనిచేసే వాళ్ళందరూ కూడాను చాలా రకరకాలుగా ఎందుకు వీళ్ళు ఎందుకు వీళ్ళు చెప్తారు, చెప్తే ఎందుకు అంటే ఆ సిస్టమ్ని అడ్డం పెట్టుకుని మేము ఫలానా సిబిఐలో పనిచేస్తున్నాము, ఫలానా ఈడీ ఈడీలో పనిచేస్తున్నాం కాబట్టి మేము చెప్పినవన్నీ కూడా కరెక్టే, జనాలు నమ్ముతారని. ఎందుకంటే ఒక భయంతో నమ్ముతా నమ్ముతారు, జనాలకు ఉన్న భయంతో వీళ్ళు నమ్ముతారు అనేది వీళ్ళ ఉద్దేశం అన్నమాట. అయితే చండీగఢ్లో ఒక మహానుభావుడు సిబిఐలో పనిచేసే డిఎస్పి అనమాట, డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ అనమాట. అతను అతను అరెస్ట్ అయ్యాడు చండీగఢ్లో. ఎందుకు అరెస్ట్ అయ్యాడంటే కొంచెం వెనకాలకి వెళ్తే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్కి డైరెక్టరేట్కి సంబంధించిన అసిస్టెంట్ డైరెక్టర్ ఒకటి విశాల్ దీప్ అనే ఆయన ఆయన్ని అరెస్ట్ చేస్తే, ఎందుకు అరెస్ట్ చేశారో కూడా చెప్తాను. అరెస్ట్ చేస్తే అతను ఆ వాంగ్మూలంలో ఇచ్చింది ఏంటంటే, కాదండి నేను నేనేదో అతను అంటే అతను కూడాను ఇట్లాగే స్కామ్లో ఇరుక్కున్నాడు అనమాట. కాదు కాదు ఫలానా ఫలానా బల్బీర్ శర్మ ఆయన డిఎస్పి అక్కడ సిబిఐలో ఆయన చెప్పాడు ఫలానా ఇది ఆయన పేరు చెప్పాడు, ఆయన శర్మ ఆయన ఆయన మూలంగానే నేను తీసుకున్నాను అన్నాడు. అంటే ఈయనేదో పెద్ద శుద్ధపూస అయినట్టు, అసలు ఆయన ఎప్పుడు అసలు సత్య హరిశ్చంద్రుడైనట్టు, లేకపోతే నీతిలో నియమంలో రామచంద్రుడైనట్టు మాట్లాడతాడనమాట. అంటే ఏంటంటే అసలు అట్లాంటి వాడు కాబట్టే కదా ఈ శర్మ అనే అతను బల్బీర్ శర్మ కూడా చెప్పేది తీసుకో అని. ఏంటంటే మొహాలీ, చండీగఢ్, సిమ్లా ఈ ప్రాంతాలలో కొన్ని కొన్ని స్కామ్లు జరిగినాయి అన్నమాట. స్కాలర్షిప్కి సంబంధించిన స్కామ్లు ఇన్వెస్టిగేట్ చేసే సమయంలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ నుంచి అసిస్టెంట్ డైరెక్టర్ అయిన విశాల్ శర్మ, విశాల్ దీపు అక్కడికి వెళ్ళి ఇన్వెస్టిగేట్ చేస్తున్నాడు. చేస్తుంటే తదనముడు ఈ ఈ బల్బీర్ శర్మ ఎవరైతే ఉన్నాడో సి సిబిఐకి సంబంధించిన వాడు తగుదినమ్మా అనుకుంటూ ఇదిగో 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 నువ్వు ఇట్లా వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకో, మొత్తం బాగా డబ్బులు బాగా గుంజేసేయి, తర్వాత నువ్వు డబ్బులు తీసుకున్న దానిలో టెన్ పర్సెంట్ నాకు ఇచ్చేసేయి అని అని చెప్పాడనమాట. చెప్ప అంటే ఏంటంటే ఈ ఈ శర్మని ఎప్పుడైతే అరెస్ట్ చేశారో రెండున్నర కోట్ల స్కాము అని, అంటే ఏంటంటే పది పది శాతం అంటే మరి మీరే ఆలోచించండి, ఆ ఆ విశాల్ దీప్ అనే అతను ఎంత నొక్కేశాడు అనేది, ఆ పది ఎంత నొక్కేస్తే ఇతను ఇతనికి రెండున్నర కోట్లు వస్తుందనేది అట్లా ఆలోచించండి. అయితే ఇతను ఆ మాట చెప్పాడనమాట. తర్వాత ఏదో ఒకడిని మించిన ఒకడు ఒకడు తెలివితేటలు ఉన్నట్టుగాను విశాల్ శర్మ బల్బీర్ శర్మ ఎప్పుడైతే ఆ విషయం చెప్పాడో, నువ్వు ఇట్లాగ వాడి దగ్గర నుంచి లంచాలు తీసుకో, ఆ స్కామ్ నుంచి ఆ స్కాలర్షిప్ దగ్గర నుంచి నువ్వు నాకు టెన్ పర్సెంట్ ఇవ్వు అని, మరి వాళ్ళిద్దరికీ లావాదేవీలు ఉన్నాయో ఇతనికి ఇతను ఇతనికి ఎందుకు ఇవ్వాలో అనేది మనమే మనం అర్థం చేసుకోవాలన్నమాట. అయితే అతను ఏదైతే చెప్పాడో అది రికార్డ్ చేశాడు ఈ పెద్ద మనిషి విశాల్ దీప్, ఎన్ఫోర్స్మెంట్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ డైరెక్టరేట్లో పనిచేస్తున్న అసిస్టెంట్ డైరెక్టరు. అయితే అతన్ని అతన్ని అరెస్ట్ చేసిన టైంలో విశాల్ దీప్ని ఈడీ ఈడీ అసిస్టెంట్ డైరెక్టర్ని అరెస్ట్ చేస్తే అప్పుడు ఈ బల్బీర్ శర్మ బండారం బయటపడింది అనమాట. అయితే అప్పుడు ఇతన్ని అరెస్ట్ చేశారు, అందుకని అరెస్ట్ చేశారు. అంటే ఏంటి, ఇప్పుడు సిబిఐలో పనిచేసిన వ్యక్తి అధికారి ఒక నికృష్టుడు అనమాట. సి ఈడీలో పనిచేస్తున్న అధికారి కూడా నికృష్టుడే అనమాట. అంతే ఏంటంటే దొరికితే దొంగలు, లేకపోతే మహా గొప్పగా కాలర్ ఎగరేసుకు తిరుగుతూ ఉంటారు మన దేశంలో. ఏ సిస్టంలో అయినా అంతేనండి, ఏ వ్యక్తి వ్యక్తులు వ్యక్తులు వాళ్ళు వ్యక్తులుగా పనిచేస్తూ ఉంటారు, కానీ సిస్టమ్ని అడ్డం పెట్టుకుని ఆ వ్యక్తులు చెలరేగిపోతూ ఉంటారు అన్నమాట. వీళ్ళకి ఏమీ కూడాను అమ్మో భయపడతారు, ఈడీ అంటే భయపడతారు, IT అంటే భయపడతారు, సిబిఐ అంటే భయపడతారు, న్యాయం అంటే భయపడతారు, పోలీసులు అంటే భయపడతారు, ఇంకోటి ఇంకోటి ఎక్సైజ్ అంటే భయపడతారని వాటిని ఆ శాఖల్ని ఆ యొక్క వ్యవస్థల్ని అడ్డం పెట్టుకుని వీళ్ళు చేస్తూ ఉంటారు. చేస్తే చేసే ఒక దాష్టీకాలకి మనుషులందరూ బలైపోతారు. ప్రజ ప్రజల సొమ్ము ప్రజల సొమ్ము నాశనం అయిపోతుంది. ప్రజల సొమ్ము ఎక్కడైతే వెళ్ళాలో గవర్నమెంట్కి అక్కడ గవర్నమెంట్ ఎక్స్చెక్కర్కి అంతా కూడాను మొత్తం నష్టం కలిగిస్తూ ఉంటుందన్నమాట. అయితే ఈ ప్రబుద్ధుడు ఈ ఈ ప్రబుద్ధుడు చెప్ప ఒక ప్రబుద్ధుడు అక్కడ ఈ విశాల్ దీప్ అనే చెప్పేవాడు పట్టుకుని ఈ బల్బీర్ శర్మని సిబిఐ డిఎస్పి అనమాట అతను అతన్ని ఇంటర్ అరెస్ట్ చేశారు, అతన్ని ఇంటరాగేట్ చేస్తున్నారు అదే విషయం. కాబట్టి ఏంటంటే ఏ గొప్ప వ్యక్తి కూడాను మన దేశంలో గొప్పవాడు ఎవడు లేడండి, ఎవడు ఎవడు గొప్పవాడు లేడు. As long as he works in a system, ఒక సిస్టంలో పని పని చేసినంత వరకు కూడాను, పని చేస్తున్నంత కాలం కూడాను వాడికి ఆ విలువ ఉంటుంది. తర్వాత వాడిని తీసుకెళ్ళి గడ్డిపోచలాగా అవతలు తీసి పరి పాడిస్తారు. మనం కూడా ఎన్నో విషయాలు చూస్తున్నాం. ఇట్లాంటి వాళ్ళ మూలంగా ఏంటంటే ఈ ఈ ఈ ఈ శర్మలు, ఈ విశాల్ దీపులు ఇట్లాంటి వాళ్ళ మూలంగా ఏమవుతుందంటే మొత్తం కూడాను ఎవరైతే పడరో పడని వాళ్ళని పట్టించేసి ఈడీ ద్వారాను సిబిఐ ద్వారా పట్టించి అవి చేశారా అవి అది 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 అనేది ఆస్తులు జప్తు చేయించి అది చేసి ఇది చేసి పేపర్లకు ఎక్కించి బదనాం చేస్తుంటారన్నమాట వాళ్ళ పడని వాళ్ళు. అందుకని ఇదిగో ఇట్లాంటి ఎదవల పనికి మాలిన ఆఫీసర్లు ఉన్నంతకాలము ఆ ఆ వ్యవస్థలు భ్రష్ భ్రష్టు పట్టిపోతూనే ఉంటాయన్నమాట. సో అదండి సంగతి. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.